Hi, welcome to Nagasree Diaries channel. నేను Padmavathi Collections నుంచి మాట్లాడుతున్నానండి. ఈరోజు నేను అన్ని ఆషాఢం special discount sale saris single single కొన్ని డబుల్ త్రిబుల్ ఉన్నాయన్నీ మీకు 30 to 50 60% వరకు శారీస్ చూపిస్తానండి. మనం శారీస్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి ఆర్గంజా క్రేప్ అండి. ఆర్గంజా క్రేప్ మీ చాలా స్మూత్ ఉంటుంది. ఆర్గంజా క్రేప్ మీద మొత్తం గోల్డ్ వచ్చేసి కింద బంచెస్ వచ్చి కింద చిన్న కంచి బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. క్లాత్ వచ్చేసి ఆర్గంజా అని అలా పలుచగా ఉండదండి, చాలా బాగుంటుంది క్లాత్. స్మూత్ ఉంటుంది, క్రేప్ మిక్స్ అయ్యి చాలా స్మూత్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి హెవీ పళ్ళు వస్తుంది. దీని బ్లౌజ్ చూపిస్తాను. దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 4800ది మీకు ఇప్పుడు 2500కి వస్తుంది. ఇది సింగిల్ శారీ ఉందండి. నెక్స్ట్ వచ్చేసి గీచా తస్సర్ అండి. గీచా తస్సర్ శారీ మొత్తం ఇది వస్తుంది. ఇది పళ్ళు, మీకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వస్తుంది. ఇదైతే క్లాత్ చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. డైలీ యూజ్ చేయొచ్చు, హ్యాండ్ వాష్ కూడా చేయొచ్చు. వీటి ప్రైస్ వచ్చేసి 2700ది మీకు ఇప్పుడు 1500కి వస్తుంది. ఇది కూడా అందులోనేనండి. ఇంకో నెక్స్ట్ డిజైన్. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది. ఇది కూడా గీచా తస్సరే, ప్రింట్ వేరండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా గీచా తస్సర్, సేమ్ ప్రింట్లు వేరు వేరండి. ఇది బ్లాక్ మీద టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. దీనికి బ్లౌజు బ్లాక్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. దీని ప్రైస్ కూడా మీకు ఇప్పుడు 1500. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి క్రష్ టిష్యూ అండి. క్రష్ టిష్యూకి two sides equal small cut work border వస్తుంది. ఇది వచ్చేసి ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ ఇప్పుడు మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ 900కి వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది సాఫ్ట్ పట్టు అండి. ఇది మొత్తం శారీ మొత్తం ఇలా నిలువు అడ్డం లైన్స్ వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ బార్డర్ వస్తుందండి. ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ 800 వస్తుంది. ఇది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఇది సాఫ్ట్ బనారస్ అండి. సాఫ్ట్ బనారస్ క్లాత్ పల్చగా ఉండదు, అలా అని మందంగా ఉండదు, చాలా బాగుంటుంది క్లాత్. ఇలా స్మూత్ మొత్తం పీకాక్స్ వస్తుంది, చాలా బాగుంటుంది క్లాత్. పై సైడ్ కొంచెం చిన్న బార్డర్ వస్తుంది, కింది సైడ్ పెద్ద కంచి బార్డర్ వచ్చేసి పళ్ళు హెవీ వస్తుంది. దీని బ్లౌజ్ కూడా బూటీ వస్తుందండి, మంచి బూటీ వచ్చేసి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా మీకు ఇప్పుడు 1900ది, ఇది ఇప్పుడు 1000కి వస్తుంది.
నెక్స్ట్ ఇది వచ్చేసి బనారస్ కోటా అండి. కోటా శారీ ఇది. ఇలా లైట్ వెయిట్ చాలా బాగుంటుంది. సెల్ఫ్ లైన్స్ వచ్చేసి మొత్తం జరీ బూటా వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. పళ్ళు హెవీ వస్తుంది. దీని బ్లౌజ్ కూడా ఇలా బూటీ బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుంటుంది ఇది కూడా క్లాత్. దీని ప్రైస్ 2200 మీకు ఇప్పుడు 1200కి వస్తుంది. సేమ్ క్లాత్లోనే ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా సేమ్ క్లాత్, పళ్ళు హెవీ, బ్లౌజ్ వచ్చేసి ఇలా బూటీ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 2400 1200కి వస్తుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మార్కెట్లో బాగా క్రేజ్ ఉన్న తస్సర్ జార్జెట్ అండి. తస్సర్ జార్జెట్ మీకు క్లాత్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం ఇలా క్రాస్ డిజైన్ వచ్చేసి వీవింగ్ కూడా ఎక్కడ గుచ్చుకోదండి. మీకు మొత్తం ఇంటర్లాక్ వీవింగ్ స్మూత్ ఉంటుంది. మొత్తం క్రాస్ డిజైన్ వచ్చేసి పైతాని బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. లేదండి, బ్రోకెట్ బ్లౌజ్, సారీ. ఇది బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు 4950ది 3300కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఒకటి గీచా తస్తారండి. ఇది బార్డర్ లేదండి, బార్డర్ లెస్ ఫ్లోరల్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వచ్చి పళ్ళు కూడా ఫ్లోరల్ పళ్ళు. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, బ్లౌజ్ ప్లెయిన్. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు 1500. నెక్స్ట్ వచ్చేసి ఇది కోటా అండి, సూపర్ నెట్ కోటా. శారీ మొత్తం ఇలా పిచ్చివాయి ప్రింట్ వచ్చేసి పెద్ద కంచి బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్రింటెడ్ బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి మీకు 800కి వస్తుందండి. సేమ్ దాంట్లోనే ఇది ఒక డిజైను. దీనికి కూడా పళ్ళు వస్తుంది సపరేటు, ఇది బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 800. సేమ్ సూపర్ నెట్ కోటాలో ఇది ఒక డిజైన్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సూపర్ నెట్ కోటాలో సేమ్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 800. ఇది కూడా సేమ్ అదే కోటానండి. దానికి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ చూపిస్తాను. ఇది ఇలా ఫ్లోరల్ బ్లౌజ్. దీని ప్రైస్ కూడా 800. నెక్స్ట్ వచ్చేసి ఇది సెమీ గద్వాల్ అండి. సెమీ గద్వాలు. ఇది సిల్వర్ ఒకటి, గోల్డ్ ఒకటి బూటా వచ్చేసి two sides equal gap border వచ్చేసి గ్యాప్ బార్డర్ మధ్యలో కూడా ఒక సిల్వర్ ఒకటి గోల్డ్ బూటీ వస్తుంది. పళ్ళు అనేది హెవీ వస్తుంది. ఇది బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి ఇప్పుడు 1200.
నెక్స్ట్ వచ్చేసి సెమీ mangalagiri అండి. ఇది మొత్తం శారీ మొత్తం ప్లెయిన్ వచ్చేసి కింది సైడ్ ఒక బార్డర్ వస్తుంది, ఇది చిన్న బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ అనేది రన్నింగ్ ఉంటుంది. దీని ప్రైస్ కూడా మీకు ఇప్పుడు 1000 రూపీస్కి వస్తుంది. ఇది వచ్చేసి చినాన్ క్రేప్ అండి. చినాన్ క్రేప్ ఇది చాలా ట్రెండింగ్లో ఉన్నది. మొత్తం మల్టీ కలర్ అండ్ చెక్స్ వచ్చేసి పళ్ళు సింపుల్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా బూటీ బ్లౌజ్ వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 3950, ఇప్పుడు 2000కి వస్తుంది. ఇది వచ్చేసి బిన్నీ క్రేప్ అండి. బిన్నీ క్రేప్ శారీ మొత్తం మీకు ఇలా చెక్స్ వచ్చేసి చెక్స్ మధ్యలో డాలర్ బూటీ లాగా వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు. దీని స్పెషల్ ఏంటంటే బ్లౌజ్. ఇది కూడా సింగిల్ పీసే ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు 1500కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బిన్నీ క్రేప్. ఇది మొత్తం చెక్స్ వచ్చేసి ఇది మొత్తం ఫుల్ కలంకారీ ప్రింట్ వస్తుంది. దీని పళ్ళు కూడా సింపుల్ పళ్ళు. బ్లౌజ్ చూస్తాం, బ్లౌజ్ ఇది బ్లౌజ్. దీని ప్రైస్ కూడా మీకు ఇప్పుడు 1500కి వస్తుంది. ఇది వచ్చేసి సెమీ నారాయణపేట పట్టు అండి. శారీ మొత్తం ఇలా గోల్డ్ బూటీ వచ్చి దాని మధ్యలో మీనాకారి వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి పైతానీ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 3300, ఇప్పుడు 1500కి వస్తుంది. ఇది కూడా సేమ్ అందులోనండి, పైతానీ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇది బ్లౌజు, ఇది కూడా 1500కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది తస్సర్ జూట్ అండి. తస్సర్ జూట్ మీద మీకు ఇది అంతా షిబోరి వచ్చేసి పిచ్వాయి బార్డర్ వస్తుంది, కడ్డీ బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ కడ్డీ బార్డర్ వస్తుంది. మొత్తం పిచ్వాయి బార్డర్ చాలా బాగుంది. పళ్ళు కూడా పిచ్వాయి అండ్ లైన్స్ బార్డర్ వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు 2300ది మీకు ఇప్పుడు 1400కి వస్తుందండి. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. ఇదొక కలరు, ఇదొక కలర్, టోటల్ 2 కలర్స్. శారీస్ అయితే అన్నీ చాలా బాగున్నాయండి. ఎక్కువ సింగిలే ఉన్నాయి. మీకు ఏదైనా శారీ నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి సాఫ్ట్ బనారస్ అండి. బనారస్కి ఇది మొత్తం ఎక్కడ వీవింగ్ ఎక్కడ గుచ్చుకోదు, ఇంటర్లాక్ ఉంటుంది. ఇది శారీ మొత్తం బూటీ వచ్చేసి ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా బూటీ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా మీకు ఇప్పుడు 1900 1000కి వస్తుంది. ఇందులో ఇంకొక కలర్, ఇది ఒక 2 కలర్స్.
ఇది వచ్చేసి ప్యూర్ సిల్క్ కోట. ఇది మణిపూర్ కోట అండి. మణిపూర్ కోటకి శారీ మొత్తం ఇలా క్రాస్ డిజైన్ వచ్చేసి ఇలా 3 కలర్స్ తోటి వస్తుంది. బార్డర్ వచ్చేసి మీకు వర్క్ బార్డర్ వస్తుందండి. మొత్తం వర్క్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ తోటి బార్డర్ వచ్చేసి కింద చిన్న కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి హెవీ వస్తుంది. దీని బ్లౌజ్ బూటీ వచ్చేసి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 3500ది మీకు ఇప్పుడు 1700కి వస్తుంది. 2 కలర్స్. నెక్స్ట్ వచ్చేసి తస్సర్ జార్జెట్. ఇది కూడా ట్రెండింగ్లో ఉన్న శారీ, తస్సర్ జార్జెట్. దీనికి మొత్తము బూటీ వచ్చేసి శారీ 2 సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. మీనాకారి పళ్ళు వస్తుంది. దీని స్పెషల్ మీనాకారి బ్లౌజ్. దీని ప్రైస్ కూడా 4950ది 3300 వస్తుంది. ఇందులో కలర్స్, ఇది ఒక కలర్. దీనికి కూడా పళ్ళు ఇట్లా మీనాకారి వస్తుంది. దీని బ్లౌజు మీనాకారి బ్లౌజ్. దీని ప్రైస్ కూడా 3300కి వస్తుంది. టోటల్ 2 కలర్స్ ఉన్నాయి. మహేశ్వరి చందేరి అండి. ఇది కూడా చాలా స్మూత్ ఉంటుంది. మన క్రేప్ క్లాత్ గురించి అందరికి తెలిసిందే, చాలా స్మూత్ అండ్ కంఫర్టబుల్గా ఉంటుంది. శారీ మొత్తం ఇలా వచ్చేసి పై సైడ్ చిన్న బార్డర్ వస్తుంది, కింది సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది మీకు. దీని ప్రైస్ వచ్చేసి మీకు 2850ది ఇప్పుడు 1700కి వస్తుందండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. కలర్స్ ఇది ఒక కలర్, 2 కలర్స్. ఇది వచ్చేసి బనారస్ వామ్ సిల్క్ అండి. వామ్ సిల్క్ శారీ క్లాత్ స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇదంతా ప్రింట్ అండి. ఈ ప్రింట్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది కింది సైడు, పై సైడ్ చిన్న కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి సింపుల్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇది 1200 వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ డోలా క్రేప్ అండి. ప్యూర్ డోలా క్రేప్కి 2 సైడ్స్ ఈక్వల్ కంచి బార్డర్ వచ్చేసి మొత్తం పిచ్వాయి ప్రింట్ వస్తుందండి. దీనికి పళ్ళు సింపుల్ పళ్ళు వచ్చి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ఇది blouse crepe, pure crepe plain ఇట్లా సెల్ఫ్. ఇప్పుడు 1500 వస్తుంది డిస్కౌంట్లో. ఇందులో కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇది ఒకటి బ్లాక్, చాలా బాగుంది. బ్లాక్ ఫేవరెట్లకైతే చాలా బాగుంటుంది. ఇదొకటి navy blue. Total 5 colours.
నెక్స్ట్ వచ్చేసి ఇది చందేరి అండి. చందేరి క్లాత్ మీద 2 sides equal gap border వచ్చేసి మొత్తం పిచ్చివాయి ప్రింట్ వస్తుంది. పళ్ళు కూడా పిచ్చివాయి వచ్చేసి సింపుల్ ఇట్లా లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న బూటీ వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి 2950, ఇప్పుడు 1700కి వస్తుందండి. ఇందులో 2 కలర్స్. నెక్స్ట్ సారీ. నెక్స్ట్ వచ్చేసి ఇది జార్జెట్ క్రేప్ అండి. జార్జెట్ క్రేప్ చాలా స్మూత్ ఉంటుంది. ఇది మొత్తం చెక్స్ వచ్చేసి 2 సైడ్స్ ఈక్వల్ కంచి బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. దీని బ్లౌజు దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఆల్ ఓవర్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది బ్లౌజు. దీని ప్రైస్ వచ్చేసి 1950, ఇది మీకు ఇప్పుడు 1200కి వస్తుంది. ఇందులో ఇంకొక కలర్ ఉందండి. ఇది బ్లౌజు ఎల్లో బ్లౌజ్ వస్తుంది. ఇందులో 2 కలర్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా జార్జెట్ క్రేపే. ఇదేమో చిన్న చెక్స్ వచ్చేసి ఇలా స్కాలప్ బార్డర్ లాగా వస్తుంది. 2 sides equal scallop border లాగా వస్తుంది. పళ్ళు అనేది ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ కూడా హెవీ బ్లౌజ్. దీనిది కూడా ఇలా బ్లౌజ్. దీని ప్రైస్ కూడా 1200. ఇది ఒకటి వస్తుంది. దీని blouse red blouse, red all over blouse. Next వచ్చేసి ఇది క్రష్ అండి. ఇది శారీ మొత్తం ఇలానే వస్తుంది. దీనికి ఏమి ఇట్లా ఐరన్ కానీ మనం పాలిషింగ్ కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు. లెంత్ విడ్త్ అంతా బాగుంటుంది. ఇలానే కట్టుకోవాలి. దీని ఫ్యాషన్ ఇదే. ఈ శారీ మొత్తం ఇక్కత్ డిజైన్ వచ్చేసి అంటే కింది సైడ్ కంచి బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వస్తుంది. ఇది ప్లెయిన్. దీని ప్రైస్ వచ్చేసి మీకు 2200ది మీకు ఇప్పుడు 1100కి వస్తుంది. ఇందులో 2 కలర్స్, 2 కలర్స్. ఇది కూడా క్రష్, చాలా స్మూత్ ఉంటుందండి. క్రష్ అని అట్లా ఇట్లా క్రేప్ లాగా చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది. మంచి హాయిగా ఉంటుంది. కడితే కూడా చాలా స్మూత్ ఉంటుంది. చాలా శారీస్ సేల్ చేసాము. శారీ మొత్తం ఇలా యాంటిక్ బూటాలాగా వచ్చేసి కింది సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది, పై సైడ్ చిన్న బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి సేమ్ పళ్ళులోనే ఇట్లా సెల్ఫ్ బ్రోకెట్ బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి 2800ది మీకు ఇప్పుడు 1700కి వస్తుంది. ఇందులో కలర్స్, ఒక కలర్.
టోటల్ 3 కలర్స్. ఇది పీచు, ఇది పింక్ అండి. 3 కలర్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా క్రష్. ఈ క్రష్కి ఇది కూడా స్మూత్ ఉంటుందండి. ఈ క్రష్ మీద మొత్తం వీవింగ్ అండి, ఇది ఎంబ్రాయిడరీ కాదు, వీవింగ్ వచ్చేసి కింగ్ సైజ్ కంచి బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి దీనికి. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు 1000 రూపీస్కి వస్తుంది. ఇందులో 2 కలర్స్, ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, టోటల్ 2 కలర్స్. ఇది కూడా క్రష్ టిష్యూనేనండి. ఇది మాత్రం ఎంబ్రాయిడరీ వర్క్ అండి. టోటల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి కింది సైడ్ మొత్తం కంచి బార్డర్ వచ్చి చిన్న సాటిన్ బార్డర్ లాగా వస్తుంది. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. దీని ప్రైస్ 2900ది ఇప్పుడు 1900కి వస్తుంది. ఇందులో ఇది ఒక కలర్, టోటల్ 2 కలర్స్. ఇది వచ్చేసి వామ్ సిల్క్ అండి. ఇది మొత్తం ప్రింట్ వస్తుంది, పైన కొంచెం లైట్ వస్తుంది, కిందికి వచ్చేసరికి ఆ బార్డర్ దగ్గర కొద్దిగా డార్క్ వస్తుంది. బార్డర్ కూడా సేమ్ అదే డార్క్ వస్తుంది. పై సైడ్ చిన్న బార్డర్, కింద సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. దీని ప్రైస్ కూడా మీకు ఇప్పుడు 1750ది 1200కి వస్తుంది. ఇది ఒక కలర్. టోటల్ 4 కలర్స్ ఉన్నాయండి ఇందులో. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మహేశ్వరి చందేరి అండి. మహేశ్వరి చందేరి మీద మొత్తం ప్రింట్ వచ్చేసి కింద కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ ప్రింట్ వస్తుంది. సెల్ఫ్ ప్రింట్ వచ్చేసి బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. వీటి ప్రైస్ కూడా మీకు ఇప్పుడు 1700కి వస్తుంది. 2950ది 1700కి వస్తుంది. ఇందులో కలర్స్. క్లాత్ మాత్రం చాలా స్మూత్ ఉంటుందండి, చాలా బాగుంటుంది క్లాత్. ఇందులో 4 కలర్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది సెమీ పట్టు అండి. శారీ మొత్తం ఇట్లా మెత్తగా ఉంటుంది క్లాత్ అయితే. ఈ శారీ మొత్తం ఇలా లక్ష బూటీలాగా మొత్తం డాలర్ బూటీ వచ్చి 2 సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ ఎంబోజ్ లాగా వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 3300ది మీకు ఇప్పుడు 1600కి వస్తుంది. ఇందులో 2 కలర్స్. ఇది ఒక కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇది గద్వాల్ అండి, సెమీ గద్వాల్. సెమీ గద్వాలు మీకు ఇది ఒక సిల్వర్ ఒక గోల్డ్ బూటీ వచ్చి 2 సైడ్స్ ఈక్వల్ లైన్స్ బార్డర్ వచ్చేసి పళ్ళు హెవీ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వచ్చేస్తుంది. దీని ప్రైస్ 1200కి వస్తుందండి. 2300 1200కి వస్తుంది. ఇందులో 2 కలర్స్.
నెక్స్ట్ శారీ వచ్చేసి మూంగా క్రేప్, మూంగా మీద సెల్ఫ్ టిష్యూ అండి. అది జరీ లైన్స్ సెల్ఫ్ లాగా మొత్తం కలిసిపోయి ఎలిఫెంట్స్ వస్తాయి. గోల్డ్ అండ్ సిల్వర్ చిన్న ఊసీ లైన్స్ లాగా వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డ్ ఎలిఫెంట్స్ వస్తుంది. బార్డర్ కూడా ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది. పళ్ళు సింపుల్ పళ్ళు. దీనికి మంచి క్రేప్ బ్లౌజ్. ఇందులో ఇంకో కలర్ ఉంది. వీటి ప్రైస్ వచ్చేసి 3100ది మీకు ఇప్పుడు 2000కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చందేరి అండి. చందేరి మీద మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి పై సైడ్ చిన్న బార్డర్ వస్తుంది. గ్యాప్ బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ మధ్యలో సెల్ఫ్ ఎంబోజ్ లాగా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇట్లా సెల్ఫ్ ప్రింట్ లాగా వచ్చేసి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ కూడా మీకు ఇప్పుడు 2950ది 1700కి వస్తుంది. ఇదొక కలరు, ఇదొక కలర్. నేను చూపించిన ఆషాఢం సేల్ శారీస్ అన్నీ మీకు ఏదైనా నచ్చితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you.